హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో సభ ఏర్పాటును పరిశీలిస్తున్న, మ్యాప్లను చూస్తున్న బీఆర్ఎస్ నేతలు. సరంభం సన్నద్ధం. ఏప్రిల్ 27న బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో లక్షల మందితో భారీ బహిరంగ సభ. బహిరంగ సభ ప్రాంగణం 154 ఎకరాలు, 1213 ఎకరాల్లో ఏర్పాటు. పార్కింగ్ 1059 ఎకరాలు. జనం రాకకు 50,000 వాహనాలు, వాటర్ బాటిల్ 10 లక్షలు, మజ్జిగ ప్యాకెట్లు 10 లక్షలు, వాలంటీర్ల సంఖ్య 1500.
టిఆర్ఎస్ పార్టీ ఏప్రిల్ 27వ తారీఖు మటుకు ఆవిర్భవించి 25 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీ దీన్ని గట్టిగా రజతోత్సవ మహాసభను పెట్టి భారీ ఏర్పాట్లు చేసి బాగా భారీగా జనాలను సమకూర్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ పెట్టబోతోంది.
ఇక్కడికి kcr వస్తాడు, ఆయన గురించి ఏమో చెప్పుకుంటాడు. ఇక్కడ ఈ సభ గురించి ఇంత పెద్ద రాయాల్సిన అవసరం లేదు. నేను అందుకే చెప్తాను, నమస్తే తెలంగాణ పెద్ద డబ్బా పేపరు టీఆర్ఎస్కు, మరీ ఇంత పెద్ద ఇంకేం న్యూస్ లేనట్టు. బహిరంగ సభ ప్రాంగణం 154 ఎకరాలట. ఇక ఆ రోజు ఎంతమంది వస్తారో ఎంత చేస్తారో. 1213 ఎకరాల్లో ఏర్పాటు, పార్కింగ్కు 1000 ఎకరాలు, జనం రాకకు 50,000 వాహనాలు, వాటర్ బాటిల్ 10 లక్షలు, మజ్జిగ ప్యాకెట్లు 10 లక్షలు, వాలంటీర్ల సంఖ్య 1500. సరే, ఆ సభలు ఏం మాట్లాడతారో తర్వాత విందాం.